హాయ్ అండి. శారీలో క్లాత్కి, శారీలో వచ్చిన బ్లౌజ్కి ఇలాగ డిజైన్ వస్తుంది కదా కొన్ని కొన్నిటికి, ఇలా వస్తే అయితే మాత్రం కష్టమేనండి. ఇది ఎలా వచ్చిందో చూడండి, ఒకవైపే వచ్చిందనమాట. అటు క్రాస్గా ఇటు క్రాస్గా, అంటే నిలువు అనేది ఒకే వైపు ఉందన్నమాట. అంటే మనం ఎడాపెడా బ్లౌజ్ కట్ చేయడానికి వీలు పడదు. దీని మీద ఒక వైపుకే కట్ చేయాలి, హ్యాండ్స్ కానీ అలాగే బ్యాక్ పార్ట్ కానీ ఒక వైపే కట్ చేసుకోవాలి. అది ఎలాగో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ క్లాత్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని మళ్ళీ దీన్ని ఇంకొక మడత వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేస్తే మా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుద్ది, అలాగే మేము పడే కష్టానికి ఇంకొంచెం అర్థం ఉంటుందండి. ఓకేనా? దీన్ని ఇలాగా ఒక మడత పెట్టుకుని ఈ క్లాత్ని హ్యాండ్ చూసుకుని ముందుగానే లైనింగ్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, ఈ హ్యాండ్స్ తీసుకుని ఇలా క్లాత్ 4 మడతలు పెట్టుకుని దీనిపైన పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని జాయింట్ అనేది వేసుకోవాలండి. ఖచ్చితంగా ఇటువైపు జాయింట్ అనేది వేసుకోవాలి. హ్యాండ్కి రెండు పక్కల వేసుకోవాలండి జాయింట్. ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ రెండు మడతలు వేసుకుని ఈ క్లాత్ దీనిపైన బ్యాక్ పార్ట్ ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకుని ఈ కింద క్లాత్ ఉంది కదా, ఎక్కువ తక్కువగా ఉంది కదా క్లాత్, ఈ ఎక్కువ తక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని పైన కూడా ఎంత హైట్ ఉందో అంత హైట్ ఒక పావించి ఎగస్ట్రా పెట్టుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ నిలువుగా వేసుకుని బ్లౌజ్కి ఉన్న డిజైన్ నిలువుగా వేసుకుని కట్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఎటైనా వేసుకోవచ్చండి. నిలువే ఉండాలి, అడ్డమే ఉండాలి ఇలా ఏం లేదనమాట. క్రాస్గా ఉంటే చాలు. ఈ డిజైన్ ఫ్రంట్ పార్ట్లో చూసుకోవాల్సిన పని లేదు. ఇలాగ మనకి క్లాత్ తక్కువ ఎక్కడ పడద్దో చూసుకుని ఇలా కంటే ఇటు తిప్పితేనే దీనికి క్లాత్ తక్కువ పడుతుంది, అలాగే క్రాస్ కూడా ఎక్కువ పడుతుంది. ఇలా పెట్టేసుకుని దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, బ్యాకు అలాగే హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయినాయి, కటింగ్ అయిపోయింది. ఇంకా ఈ మూడింటిని పక్కన పెట్టేసుకుని మనకి ఇంకా క్లాత్ ఎంత మిగిలిందో చూసుకుందాం. ఈ మిగిలిన క్లాత్తో ఇటువైపు ఏమో హ్యాండ్కి జాయింట్ తీసుకుందాం, అటువైపు ఏమో క్రాస్ బెల్ట్ తీసుకుందాం. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.